హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీరు మిస్ అవ్వకుండా ప్రతి అప్డేటు తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఉద్యోగ పెన్షనర్లకు బకాయిలు ఉన్నమాట నిజమే అని ప్రభుత్వం వారిని ప్రభుత్వం తరపు నుంచే చెప్తున్నారు. ఉద్యోగ పెన్షనర్లకు బకాయిల మాట ఉన్న నిజమే. డిఐఆర్ బకాయిలపై ముఖ్య ప్రకటన ఏంటంటే, ఆ బకాయిలు ఎప్పుడు ఇస్తారు అంటే అప్పుడే ఇవ్వగలమని అయితే స్పష్టం చేస్తున్నారు. ఎప్పుడు ఏంటనేది అయితే కనుక వీడియోలో తెలుసుకుందాము, చూడండి ఒకసారి. ఉద్యోగులకు బకాయిలు నిజమే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అయితే ప్రస్తుతం బాగోలేదని జగన్ మళ్ళీ సీఎం అయ్యాక చెల్లిస్తారంటూ సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి అయితే వెల్లడించారు. అంటే బకాయిలు ఉన్నమాట నిజమే కానీ ప్రస్తుతం పరిస్థితి బాగోలేదు కాబట్టి తర్వాత ఇస్తాము, మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు బకాయిలు ఉన్నమాట వాస్తవమేనని, ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతగా బాగాలేదని, రెండవసారి జగన్ ముఖ్యమంత్రి అయిన తక్షణమే రావాల్సిన బకాయిలు చెల్లిస్తారని రాష్ట్ర సచివాలయాల సంఘం అధ్యక్షుడు వెంకటరామరెడ్డి పేర్కొన్నారు. శుక్రవారంలో శుక్రవారం స్థానిక సాయి ఆరామంలో ఏర్పాటు చేసిన ఉమ్మడి అనంత జిల్లాలోని ఏపీ టీచర్స్ జేఏసీ సమావేశంలో వెంకటరామరెడ్డి మాట్లాడుతూ డిఏతో పాటు అన్ని బకాయిలు ఆలస్యం అవుతాయన్నమాట వాస్తవమేనన్నారు. అంటే ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆలస్యం అవుతాయి. అయితే ఈ విషయాన్ని చెప్పేందుకు కూడా సాహసించలేకపోతున్నామన్నారు. జగన్ ప్రభుత్వం మహిళా పక్షపాతని, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా మహిళలను ముందు వరుసలోనే ఉంచుతున్నారని చెప్పారు. మహిళా ఉద్యోగులకు అరవై రోజులుగా ఉన్న చైల్డ్ కేర్ సెలవులను నూట అరవై రోజులకు పెంచడం జరిగింది. వీటిని మహిళా ఉద్యోగి తన సర్వీసులో ఎప్పుడైనా వినియోగించుకునేలాగా త్వరలో జగన్ ప్రభుత్వం జీవో విడుదల చేస్తుందన్నారు. ఉద్యోగులకు రావాల్సిన జీపీఎఫ్ ఏ అలాగే ఏపీజీఎల్ఐఎన్ ఈ నెలాఖరికి వచ్చేలాగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు. ఐఆర్ ఖచ్చితంగా ఇవ్వాలని పట్టుబడుతున్నామని, త్వరలోనే సాధిస్తామన్న నమ్మకం ఉందన్నారు. ఈ వీటికి ఈ నెలాఖరులోపు అంటే ఎన్నికల కోడ్ వస్తే ఇవేమీ నిర్ణయం తీసుకోవడానికి అవ్వదు. ఎన్నికల కోడ్ లోపల తీసుకున్నట్లయితే వర్కౌట్ అవుతుంది. ఇక త్వరలో సాధిస్తామన్న నమ్మకం ఉందన్నారు. ఐఆర్ ఖచ్చితంగా ఇవ్వాలని పట్టుబడుతున్నామని, త్వరలో సాధిస్తామన్నారు. అలాగే మనందరం కష్టపడి పనిచేసి దమ్మున్న ముఖ్యమంత్రిని సీఎం చేసుకుందామని అందరూ ప్రతి అందుకు ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి అకుంఠిత దీక్షతో పనిచేయాలని ఆయన అన్నారు. ఇక తర్వాత ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. తర్వాత ఎమ్మెల్సీ గారు కూడా మాట్లాడడం జరిగింది. మ్యాక్సిమం ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నామని ఎమ్మెల్సీ కల్ప రెడ్డి కల్పలత అయితే అయితే అన్నారు. ఇక అలాగే ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి మాట్లాడుతూ పాఠశాలలన్నీ కూడా కార్పొరేట్ పాఠశాలలు ధీటుగా డెబ్బై వేల కోట్లు ఖర్చు చేసి ఆధునీకరించడం జరిగిందని చెప్పారు. అయితే ఉద్యోగ సంఘాలు ఏమంటున్నాయంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఒక్క రంగానికి బటన్ నొక్కి నిధులు విడుదల చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తమ సమస్యలను గుర్తించి తమకు కూడా ఒకసారి బటన్ నొక్కి నిధులు విడుదల చేసి బకాయిలు చెల్లించాలని ఉమ్మడి అనంత జిల్లా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అయితే ముఖ్యమంత్రిని మరి కోరాయి. అయితే ఒకటి మట్టుకు నిజం, డిఏఐఆర్ బకాయిలు అలాగే ఇవన్నీ కూడా కొంచెం లేట్ అయితే అవుతాయి. నెక్స్ట్ మళ్ళీ అధికారంలోకి వచ్చిన వెంటనే చెల్లిస్తామని అయితే చెప్తూ ఉన్నారు.